అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో విషాద ఘటన చోటు చేసుకుంది. విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఓ పశువు మృతి చెందింది. రజాపురం గ్రామానికి చెందిన కురువ లింగయ్య అనే రైతు తన వ్యవసాయ పొలంలోని వేరుశనగ పొలంలో దంతేలు పడుతుండగా విద్యుత్ స్తంభం విరిగి ఎద్దులపై పడింది. దీంతో విద్యుత్ షాక్తో ఓ ఎద్దు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఎద్దు తీవ్రంగా గాయపడింది. ఈ ప్రమాదంలో అక్కడే ఉన్న రైతులు గమనించి పక్కకు వెళ్లిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. లేకపోయింటే దాదాపు రైతుతో పాటు ఏడుగురు కూలీలు కాలగర్భంలో కలిసిపోయేవారు. పొలంలో విద్యుత్ స్తంభం ఒరిగి విద్యుత్ వైర్లు కిందకే వేలాడాయంటూ విద్యుత్ శాఖ అధికారులకు పలుసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకపోయింది. దీంతో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంగానగానే రిపీట్ దీంతో విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంగానే ఓ ప్రాణం పోయిందంటూ విద్యుత్ శాఖ అధికారులపై గ్రామ రైతులు మండిపడుతున్నారు. ఈ ప్రమాదంలో ఎద్దు మృతి చెందడంతో రైతుకు దాదాపు రెండు లక్షల మేర నష్టం వాటిల్లిందని రైతు వాపోతున్నాడు. ఇప్పటికే గ్రామ పొలాల్లో అనేక స్తంభాలు ఒరిగి కిందకి వేలాడున్నాయని, ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుని రైతులతో పాటు పశువుల ప్రాణాలు కాపాడాలని గ్రామ రైతులు కోరుతున్నారు.
చేనులో చేనులన్నీ బాగా బంద్ అయిపోయినాయి. నాటు నాటు కానీ ఎద్దు పాపం బాగా బంద్ చేసి ఉమ్. ఉమ్, మొన్న ఏం కాలేదు. వాడు ఎద్దు కట్టుకున్నాడు. ఎద్దు కట్టి కొంచెం వాళ్ళు పక్క పరిగెత్తున్నారు. ఒక దాని మీద కొంచెం ఎద్దులో పడింది, ఒకటి బాగా కొంచెం మధ్యలో పడింది. ఒకటి ఎద్దులో పడిన దాన్ని దున్నేసినాడు. ఇది పాపం మధ్యలో పడిందా ఆడి కొంచెం ఎద్దులు బాగా నరికేసినారు. ఏదో అన్నారు ఎప్పుడు వస్తుంది? ఏదో తెలియదు. చాలా ఎండలు పడుతుంది, ఎండలు పడుతున్నారు. ఉన్నానా? అనుకున్నా తర్వాత.
అబకు అక్క కొద్దిగా అబకు అట్లా అక్కడ పోతా.
వదిలే.